బయటికి పోయినా కూడా నా మనసు నిండా నేను ఎప్పుడు పోవాలి రవీంద్ర భారతికి, నేను రెండు మాటలు ఎప్పుడు మాట్లాడాలి, నా వెనుకబడ్డ జాతుల గురించి మాట్లాడే అవకాశం నాకు వచ్చింది. ఈరోజు నువ్వు కూడగొట్టుకుంటే ఎట్లా అనేటువంటి సందర్భంలో లేట్ అయినా కూడా మీ దగ్గర రావటం, లేట్ అయినా కూడా మీరు ఇంతమంది మా కోసం వెయిట్ చేయడం అనేది నిజంగా కూడా అభినందనీయం. నేను అనుకుంటున్నా ఈ వేదిక ద్వారా ఇంత లేట్ అయినా కూడా జనరల్గా వెనుకబడ్డ జాతులకు సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఒక గంట 2 గంటల తర్వాత ఎప్పుడు పోదామబ్బా అనేటువంటి సందర్భాలు చూసాం. కానీ ఈరోజు సగరుల ఈ ఓర్పు రేపు నేర్పు కావాలి. అదే రాబోయే రోజుల్లో మీ పిల్లలకు భవిష్యత్తు బాటలు వేయాలి. ఆ బాటలు వేయడానికి మీరు తీసుకునే నిర్ణయాలు చరిత్ర మర్చిపోకుండా మిగిలిపోయే విధంగా ఉండాలి. ఈ రెండు మాటలు నేను మాట్లాడాలి. ఈ కుల వృత్తులకు సంబంధించి సగరులు నేను ఇంతకుముందే కొంత తెలుసుకుంటే I don't know but depth, కానీ సగరులు భూమిని తవ్వేవాళ్ళు, సగరులు బావులు తవ్వేవాళ్ళు, సగరులు తర్వాత తర్వాత భవన నిర్మాణాలు చేసేవాళ్ళు, సగరులు కొంత నేను విన్న కాడికి ఉప్పు సంథింగ్ సంబంధించినటువంటి వ్యాపారంలో ఉన్నవాళ్ళు, సగరులు సగరులు సగరులు. నేను ఈ వేదిక ద్వారా బీసీ బిడ్డలకు తెలియజేస్తా ఉన్నా, దయచేసి మాట్లాడకండి ప్లీజ్. ఒకసారి ఆలోచన చేయాలి. ఎక్కడైతే క్రమశిక్షణ ఉండదో అక్కడ గెలుపు బాటలు ఉండవు. నేను ఈ వేదిక ద్వారా బీసీ బిడ్డలకు తెలియజేస్తా ఉన్నా, సౌకర్యాలు కావచ్చు, ఇంకా ఇతరత్ర బీసీ బిడ్డలు కావచ్చు, ఆ రోజు కుల వృత్తిని నమ్ముకొని బతికినటువంటి మన పూర్వీకులందరూ కూడా ఒక నమ్మకంతో ఏ పని చేసినా ఆ పని దైవంగా భావించి ఆ పనిలోనే దైవాన్ని చూసుకొని ఒక నమ్మకానికి మారు పేరుగా బతికిన వాళ్ళే బీసీ బిడ్డలు సగరులు అన్నమాట గట్టిగా తెలియజేస్తా ఉన్నా. ఎస్, ఆ రోజు చరిత్రాత్మకమైన కట్టడాలు కట్టిండవచ్చు, ఆ రోజు బావులు తవ్విండవచ్చు, ఆ రోజు ఉప్పు దాన్ని వ్యాపారంగా చేసి ఉప్పు అమ్ముకొని ఉండవచ్చు. తప్పేముంది? ఎవరి ముందర చేజామైతే బతకలేదు కదా, ఎవరితో అడుక్కోనైతే బతకలేదు కదా. మా కులవృత్తిగా వచ్చిన మా వంశీకులు చెప్పిన విధానాన్ని మేము దాన్ని కులవృత్తిగా భావించి చేశాం. కాబట్టి ఆ రోజు చరిత్రాత్మకమైన కట్టడాలు కట్టినా చరిత్రలో మిగిలిపోయింది కూడా సగరులే అన్నమాట మర్చిపోతుందని తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు మనం కూరలో ఏదేసినా, వంటకాల్లో ఏదేసినా మీరు పండించిన ఉప్పు, ఆ ఉప్పు లేకపోతే కూర కూడా రుచి ఉండదు, ఉప్పరి లేకపోతే కూడా జీవన విధానం ఉండదు అని చాటి చెప్పిన వాళ్ళే నేను అనుకుంటున్నా సగరులు.
కానీ రోజులు మారినాయి. ఈరోజు ఆలోచన విధానం మారింది, జీవన విధానం మారుతా ఉంది. అన్నింటిలో ఉండాల్సిన అవసరం ఉంది. ఈ కాంపిటీషన్ ప్రపంచంలో సగరులు కూడా పెద్ద పాత్ర ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు మనం మారొద్దు? మన జీవన విధానంలో మార్పు ఎందుకు రావద్దు? మనం చదువుకు ఎందుకు దూరంగా ఉండబడ్డాం? ఇప్పుడు చదువు లేకుండా ఎన్ని కష్టాలు పడతా ఉన్నా మనం ఎంతవరకు మన పిల్లల్ని చదివిస్తున్నాం అన్న మాట మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒక చదువు మాత్రమే మన వెనుకబడ్డ జాతుల తలరాతలు మార్చే శక్తి చదువుకు మాత్రమే ఉంది. కాబట్టి మీ అందరికీ సగరులకు నా ఉపరి సోదరులకు తెలియజేస్తా ఉన్నా, ఖచ్చితంగా చదువుతో ముందుకు పోండి. చదువు అనేది ఎవడప్ప సొత్తు కాదు, అందరికీ అది లభించేది కాదు. ఎవరైతే చదువు మీద ప్రాముఖ్యత చూపిస్తారో వాళ్ళకు మాత్రమే చదువు అవుతుంది. దాంట్లో మనకి ఇంకా అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వెనుకబడి సంబంధించిన మన జాతుల కోసం ఏ వేదిక అయినా సరే, నేను మొన్నే మాట్లాడినా అన్న వాళ్ళ ఇంటికి నాకు ఇన్విటేషన్ కార్డు వచ్చినప్పుడు చెప్పినా, అన్నా నేను రూలింగ్ పార్టీలోనే ఉన్నా, పార్టీ స్టాండ్ని అది కోర్టు కావచ్చు, కోర్టు బయట కావచ్చు, సుప్రీం కోర్టు కావచ్చు, హైకోర్టు కావచ్చు, హైకోర్టు గేటు బయట కావచ్చు, ఖచ్చితంగా ఒక ఆలోచన విధానం పార్టీకి ఉంది. ఖచ్చితంగా విద్యా ఉద్యోగాల్లో ఆర్థికంగా కాకుండా ఖచ్చితంగా రాజకీయాల్లో కూడా వెనుకబడ్డ జాతుల్ని, నా సగరుని, ఉప్పర్ని కూడా పై స్థాయికి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎప్పటి వరకైతే నీవు చట్టసభలోకి రావో, ఎప్పటి వరకైతే నీవు ఖచ్చితంగా రాజకీయంగా ఎదగవో, నీ మాట వినే విధంగా నీ అలవాట్లను మార్చుకోవో, నీ ప్రవర్తన మార్చుకోవో, నీ జీవన విధానాన్ని మార్చుకోవో, ఖచ్చితంగా నువ్వు వెనుకబడిపోతావు అనేటువంటి ఆలోచనతో మనం బతకాల్సిన అవసరం ఉన్నది. ఏ వేదికైనా అందరికీ తెలియజేసేంత ఒకటే, మనం అదో ఈ విధంగా మన పెద్దోళ్ళు చేసిరు, మన తాత ముత్తాతలు చేసిరు, వంశీకులు చేసిండ్రు, అయింది. ఈ రోజు మనం ఉన్నాం. ఈ రోజు మన లోపల ఆలోచన మార్పు రావాలా, ఈ రోజు మనం మారాలా, ఈ రాజకీయ స్థితిగతులు ఏమో తెలుసుకోవాలా. అన్నిటితో పాటు రాజకీయంగా కూడా ఎదగాల్సిన అవసరం ఉన్నది. రాజకీయంగా ఎదిగినప్పుడే ఒకసారి ఆలోచన చేయండి, సగరులలో ఎవరైనా ఒక ఎమ్మెల్యే ఉంటే చట్టసభల్లో నా జాతికి ఇది కావాలని అడిగేవాడా కాదా? మరి దానికి ఎదగడానికి ఏం నిర్ణయాలు తీసుకున్నారు మీరు? ఎందుకు ఈ విధంగా ముందుకు పోతలేరు? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మనమందరం కూడా ఒక నిర్ణయాత్మకమైనటువంటి విధి విధానాలు మనం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా చెప్తా ఉన్నా, వెనుకబడిన జాతులు బీసీలలో ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీ మైనార్టీలలో ఈ ప్రక్రియ ముందుకు పోవాలంటే కొంత ఇబ్బందులతో కూడుకున్న వ్యవస్థ, ఆర్థికమైనటువంటి వ్యవస్థ, అసమానతల వ్యవస్థ, ఈ వ్యవస్థ బయటికి రావాల్సిన అవసరం ఉన్నది.
తెలివి అనేది ఎవరి సొత్తు కాదు, ఆలోచన విధానం అనేది ఎవరి సొత్తు కాదు. ఆ విధానం, ఆలోచన, ఆ తెలివి అదంతా కూడా మనకు కూడా ఆ కూర్పు నేర్పు అన్ని ఉండాల్సిన అవసరం ఉన్నది. నేను ఈరోజు మీకు మాట ఇస్తా ఉన్నా. ఇదివరకే మా అన్న అంటా ఉండే మన బీసీ D/31 నుంచి ఏకొచ్చిన మళ్ళీ BC D/31 అన్న, ఈ ప్రోగ్రాన్ని బయటికి తీసుకురా, మాట్లాడు. ప్రతి ఒక్క సగరు నెత్తిలో ఇది కావాలా? మనం మన పిల్లలకి ఇచ్చినా ఇవ్వకపోయినా, ప్లాట్లు ఇచ్చినా, ఇండ్లు ఇచ్చినా, భూములు ఇచ్చినా, ఏమిచ్చినా మిగులు మన పిల్లల జీవితాల్లో రిజర్వేషన్ ప్రక్రియలో ఖచ్చితంగా విద్యలో ముందుకు తీసుకుపోయే విధానం అది బీసీ డీకేజీ ఏకి మారిపోయే విధానం. కాబట్టి ఆ విధానం కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తా ఉన్నా. రాజకీయం కూడా ఎదగాలి. నేను చాలా మటుకు అడుగుతా ఉన్నా, వచ్చినప్పుడు మా చెన్నై సాగర్ అడుగుతా ఉంటే, చెన్నై సాగర్ మీ దాంట్లో ఎవరైనా ఇంకా రాజకీయంగా ఎదిగిన వాళ్ళు ఉన్నారంటే చెప్పుకోవడంత ఎదిగే పరిస్థితులు లేవు. ఈరోజు మాత్రం ఒక చెన్నై సాగర్ లేదా మల్లికార్జున్ మాత్రం మున్సిపల్ చైర్మన్, ఈ విధంగా వేళ్ళ మీద లెక్క పెట్టే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఎందుకు మనం కూడా ఈ రాజకీయంలో ఉండకపోతే దేన్ని కూడా సాధించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా చట్టసభల వరకు ఎదగాల. చట్టసభల్లో మీ జాతికి జరిగిన అన్యాయం గురించి, మీ జాతికి జరగాల్సిన న్యాయం గురించి అడిగే స్థాయికి మీరు ఎదిగినప్పుడే మీ జాతి బాగుపడుతుంది, మనం అందరం బాగుపడతాం, వెనుకబడ్డ జాతులు బాగుపడతాయి. కాబట్టి ఈరోజు రిజర్వేషన్ ప్రక్రియలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాలను లెక్కగట్టి రాహుల్ గాంధీ గారి ఆలోచన, इस देश में जिसकी जितनी आबादी है उसको उतना हिस्सेदारी मिलना चाहिए, మీరెంతో మీకెంత అనేటువంటి ఆలోచనతో కుల గణన చేసి ఖచ్చితంగా చట్ట ఉభయ సభల్లో ఈ తీర్మానం పాస్ చేసి గవర్నర్ పంపించి ఇప్పుడు అడుగుతా ఉన్నాం. వెనుకబడ్డ జాతులు 42% రిజర్వేషన్ ప్రక్రియ ఇవ్వాలా? ఈ రోజు స్టార్ట్ అయినటువంటి సర్పంచ్గా, ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ఎంపీపీగా స్టార్ట్ అయినటువంటి ఈ ప్రయాణం చట్టసభల వరకు పోవాలా? ఎందుకు పార్లమెంట్కు పోకూడదు? ఒక సగరుడు పార్లమెంట్లో నిలబడి కొట్లాడే సందర్భం ఎందుకు రాకూడదు? ఒకసారి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రణాళికతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు చేసే ప్రతి ప్రయత్నంలో మీ బిడ్డ, మీ బీసీ బిడ్డ, మీ వాకిటి శ్రీహరి అన్న మీ ఎంబడి 24/7 ఉంటాడు అన్నమాట మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. మనం ఎవరికి శత్రువులం కాదు. మనం ఐక్యమైనామంటే ఇంకోరి కోసం ఇంకోరితో కొట్లాడడానికి కాదు, మన ఆర్థిక స్థితిగతులతో కొట్లాడాలా, మన భవిష్యత్తుతో కొట్లాడాలా, మన పల్లెల పిల్లలకు భవిష్యత్తు బాట ఇచ్చే విధంగా ఏ విధంగా ఇవ్వగలుగుతామో దానికోసం కొట్లాడాలా. కాబట్టి మీ అందరితో కోరుతా ఉన్నా, సమయం లేదు కాబట్టి మీ తన చాలా మాట్లాడాలని అనుకున్నా, అందుకే ఆత్రంగా వచ్చినా కానీ ఇంత లేట్ అయింది. మళ్ళొక వేదిక మీద ఖచ్చితంగా మీకోసం, మీకు రావాల్సినటువంటి వాటా కోసం, మీరు విద్యా ఉద్యోగాలు ఆర్థికంగా ఎదిగే విధానం కోసం, రాజకీయంగా ఎదిగే విధానం కోసం, బీసీ బిడ్డల కోసం ఖచ్చితంగా మీ తమ్ముడు, మీ అన్న వాకిటి శ్రీహరి ఎప్పుడు ముందుంటాడు, పోరాటం చేస్తాడన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ఆలోచన మాత్రమే మారుస్తుంది మనిషిని.
ఖచ్చితంగా ఆలోచన మాత్రమే మారుస్తుంది మనిషిని. ఈ ఆలోచన నమ్మకమైనటువంటి మన బీసీ బిడ్డలకు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఏ జాతి తీసుకోండి, బీసీ అంటే నమ్మకస్తులు. ఏ రంగమైనా తీసుకోండి, బీసీ నమ్మకస్తులు. నమ్మకస్తులకు అందరం కూడా అందాల్సిన అవసరం ఉంది. అదే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, ఆ రాహుల్ గాంధీ గారి ఆలోచన ఇంప్లిమెంట్.
తమిళనాడు రాష్ట్రం మాత్రమే ఇవాళ గొప్పగా, అంటే సుప్రీంకోర్టు ఏ నిబంధనలు, సుప్రీంకోర్టు ఏ క్రైటీరియా అయితే వాళ్ళు అమలు చేస్తారో, కేంద్ర ప్రభుత్వానికి కూడా ఏ క్రైటీరియా కావాలో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసినటువంటి ఏకైక రాష్ట్రం తమిళనాడు మాత్రమే. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లతో ఒక 21 మందితో కమిటీ వేసి 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కాలం పాటుగా మొత్తం సర్వే చేసి ముందర పెడితే సుప్రీంకోర్టు కూడా కాదనలేకపోయింది. కానీ మన దగ్గర తొందరగా తొందరగా చేయాలనేటువంటి దాంతో రాజకీయ అవసరాల కోసం హామీలు ఇచ్చి, ఇలా స్టాటిస్టికల్ డిపార్ట్మెంట్ తోటి సర్వే చేయిస్తే ఇది 42%, 45% తేలకపోతే ఇవాళ దాన్ని ఆధారం చేసుకొని రిజర్వేషన్ లేకపోతే తప్పకుండా కొట్టేస్తే తప్ప అవి నిలిచేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి నేను అంటున్నా, ఏ రాష్ట్రంలో అయినా కేంద్ర ప్రభుత్వ కులగణన జరిగేంత వరకు దాంట్లో మొత్తం లెక్కలు తేలే లోపు ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, చేయాలని తపన కనుక ఉంటే, కమిట్మెంట్ ఉంటే తమిళనాడు ఏం చేసిందో మీరు స్టడీ చేయండి, దాని ప్రకారంగా మీరు లెక్కలు తీసి మీరు అమలు చేయాలి తప్ప తప్పించుకునే ప్రయత్నం చేయొద్దని చెప్పి నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. ఇదేదో ఆషామాషి ఇష్యూ, వాళ్ళ బతుకు సంబంధించినటువంటి అంశంగా వాళ్ళు చూస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేసి తాత్కాలికంగా నువ్వు సంతోషపడుతుండొచ్చు, తాత్కాలికంగా నేను బొల్తా కొట్టిస్తున్నా ప్రజలు అని చెప్పి అనుకోవచ్చు, కానీ అదే ఉచ్చులో గిలగిల కొట్టుకొని కథం కాక తప్పదని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. వాళ్ళతో చెలగాటమాడే ప్రయత్నం చేయొద్దు, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరిచే ప్రయత్నం ఎక్కడ చేయొద్దు. ప్రజలు అమాయకులు అనుకుంటే ఇక అంతకంటే వెర్రి బాగోతారు ఇంకోటి ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ మిజోరాం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మేఘాలయ ఇలాంటి రాష్ట్రాలు కూడా 80-85% రిజర్వేషన్ ఉన్నాయి అక్కడ. అంటే ఇలా 50% దాటకూడదు అనేది చెప్తున్నారు, అది అన్ని వర్గాలకు కాదనే విషయం ఇలా ఎవరు చెప్పలేకపోతున్నారు. ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత ఇవాళ ఎప్పుడో 50% క్రాస్ అయిపోయింది. అది మొత్తంలో చూసినప్పుడు అనేక రాష్ట్రాల్లో బీసీలకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని కొన్ని రాష్ట్రాలలో 5%, 6%, 50% మించిన కూడా రిజర్వేషన్ కూడా అమలవుతున్నమాట వాస్తవం. ఇవాళ అప్పటి పరిస్థితుల ప్రకారంగా ఏ కులం ఎలా ఉండాలి అంతా జరిగిపోయింది. ఇవాళ 79 సంవత్సరాలు దేశానికి స్వతంత్రం వచ్చి 79 ఇయర్స్ అవుతుంది. మనం అంబేద్కర్ గారు రిజర్వేషన్ ఇచ్చినప్పుడు ఒక 20 ఏళ్లలో సమానత్వం వస్తుంది, 20 ఏళ్లలో కులాలు లేనటువంటి సమాజం ఏర్పడుతుందని చెప్పారు కళ్ళు కన్నారు. కానీ the sad part of the democracy ఏంటంటే 79 సంవత్సరాల తర్వాత కూడా ఇవాళ రిజర్వేషన్లు మమ్మల్ని తీసుకుపోయి బీసీలో చేర్చాలనే వాళ్ళు కొంతమంది, బీసీడీలో ఉంటే ఏలో చేర్చాలని కొంతమంది, ఇవాళ ఎస్సీలలో కూడా ఏబీసీల కేటగిరైజేషన్ జరగాలని చెప్పి కొంతమంది జరుగుతూ ఉన్నది. ఇవాళ ట్రైబల్స్లో కూడా ఆ ఉద్యమాలు జరుగుతూ మనం చూస్తాం. అంటే అంబేద్కర్ గారు ఆశించినట్టుగా సమాజం అంతా చల్లగలేదని, కులాలు లేని వ్యవస్థ ఏర్పడలేదని, ఇంకా అంతరాలతో కూడిన సమాజం ఉందని మన తేటతెల్లం అయిన తర్వాత ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద ఎప్పటికప్పుడు సమీక్ష చేయాల్సిన అయితే ఉన్నది. గుర్తుపెట్టుకో, తప్పకుండా సమీక్ష జరగాల్సింది. రాజ్యాంగం కానీ లేదా ప్రభుత్వాలు ఉన్నదే ఎప్పటికప్పుడు సమస్యల్ని అసెస్ చేసుకొని దానికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందించుకోవాలి, దానికి అనుగుణంగా చట్టాలు చేసుకోవాలి. కానీ చట్టం ఎప్పుడు జడ పదార్థం కాదు అనే విషయాన్ని ఎందుకో మనల్ని మర్చిపోతున్నారు. నిజంగానే గొప్పగా అభివృద్ధి జరిగితే తగ్గియండి రిజర్వేషన్లు, లేదా అభివృద్ధి జరగకపోతే పెంచండి రిజర్వేషన్లు. ఒకవేళ ఒక ఏ గ్రూపులో ఉన్న వాళ్ళు గొప్పగా ఉంటే తీసుకుపోయి వాళ్ళు ఇంకొకరు పెట్టండి, డి గ్రూపులో ఉన్న వాళ్ళు ఎవరైనా మరీ కడుపీదరికంలో ఉండి వాళ్ళు రానియకపోతే కింద పెట్టండి. నేను స్వయంగా చూసిన రతన్ సార్, నేను ఆర్థిక మంత్రి ఉన్ననాడు నాకు ఎవరు చెప్పలే, కానీ నా అంతట నేనుగా బీసీలలో ఉన్న కొన్ని కులాలు ఏవైతున్నాయో వాళ్ళు బుడుబుక్కలు కావచ్చు, పెద్దమల్లులు కావచ్చు, వాళ్ళు ఆశ్రిత కులాలు కావచ్చు, చాలా బ్యాడ్ షేప్లో ఉన్న కులాలకు నేనే మీటింగ్ పెట్టినా.
మాత్రమే. ఏనుగు బలం ఏనుగు తెలియదు, మన శక్తి మనకు తెలియదు. ఇవాళ ఏ కార్యక్రమం తీసుకున్నా మన సగర ఉప్పరులు ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా విజయవంతం చేయడంలో అన్ని కులాల కంటే మన సగర ఉప్పరులు మాత్రం నెంబర్ 1 సభలను విజయవంతం చేయడంలో అనేది మనం నిరూపించుకోరు. ఆ రోజు నాగర్ కర్నూలులో ఒక 10 రోజుల 10-12 రోజుల వ్యవధిలోనే కాలేజ్ గ్రౌండ్ మొత్తం నిండిపోయింది. ఇవాళ మళ్ళా నేను శేఖరన్నకు, సత్యమన్నకు, కార్యవర్గాన్ని సూచిస్తున్నా, ఈ ఎండాకాలంలో ఫిబ్రవరి మార్చి లోపల సగర ఉప్పర గర్జన పెట్టండి. ఖచ్చితంగా మన దమ్మేందో మన బలమేందో ఇవాళ ఈ ప్రభుత్వానికి పాలకులకు చూపించవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ నేను ప్రశంసించడం కాదు, కానీ ఏ కులంలో లేకుండా మన దాంట్లో చదువుకొని మంచి మెరిట్ సాధించి పై చదువులకు ఇబ్బంది కలగకుండా నెక్స్ట్ జనరేషన్ కూడా ఎంకరేజ్ కోసం చదవడం కోసం మన కులంలో మెరిట్ స్కాలర్షిప్లు పెట్టి 215 మంది 270 మందికి ఇవ్వడం అనేది, ఓన్లీ మెరిట్ స్కాలర్షిప్లు 270 మందికి ఇవ్వడం అనేది ఇది ఒక చరిత్ర అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా భగవంతుడు ఆ కార్యవర్గానికి సేకరణ నాయకత్వంలో అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో, ఏం కష్టపడుతున్నారో, ఏం బాధలు పడుతున్నారో ఆ బాధల్ని మాత్రం వాళ్ళు దిగమింగి బయటికి మాత్రం నవ్వుకుంటూ మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఒక మనిషికి అక్కడ పూలదండ ఉంది, మీరు ఆ పూలదండను చూస్తే ఏం కనపడతాయి? పూలే కనపడతాయి. మీరు చూడండి, పూలే కనపడుతున్నాయి మనకు. ఆ పూలని మొత్తం ఏకం చేసినటువంటి లోపల దారం కనపడుతుంది. కనపడుతుంది ఎవరికైనా దారం? నాయకుల పరిస్థితి కూడా అంతే. ఇవాళ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలున్నా, బీజేపీ పార్టీలున్నా, బీఆర్ఎస్ పార్టీలున్నా ఈ సేవ ఏందో, ఈ కులానికి చేసే సేవ ఏందో, ఈ కులానికి పెట్టే ఖర్చు ఏందో, ఆ పార్టీలలో వెళ్తే వాళ్ళ వెనకంగా ఇద్దరు గన్మెన్లు ఉంటారు, ప్రోటోకాల్ పోస్ట్ ఉంటారు. ఇద్దరు గన్మెన్లు ఉంటారు, వెనకంగా వాళ్ళకు ప్రోటోకాల్ పోస్ట్ ఉంటారు. కానీ అది కాదు. ఒక దారం లెక్క కులానందరినీ పూలు ఎట్లయితే ఇవాళ మనం కనపడుతున్నాయో ఒక దారం లెక్క అందరినీ కులానందరినీ జిల్లాల వారీగా అందరినీ జట్టు కట్టి మన బలాన్ని మన బలగాన్ని ఈ ప్రభుత్వాలకు చూపిస్తూ మన ఐక్యతను పెంపొందించే కార్యక్రమాలు చేస్తూ ఇలా మన కులాల యొక్క మన సగర ఉప్పర కులం యొక్క గుర్తింపు, కులం యొక్క వన్నె, కులం యొక్క ఆత్మ గౌరవం 100కు 100% పెంచింది అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరు తెలియజేస్తున్నా. ఒకప్పుడు మేము ఉప్పరోళ్ళం అని చెప్పుకోవడానికి మనం బిడియ పడేది. ఉప్పరోళ్ళం అంటే మేము తక్కువలమేమో, ఉప్పరోళ్ళం అంటే మాకు గౌరవం ఇయ్యరేమో అని. కానీ ఎప్పుడైతే మన కుల సంఘం ఏర్పడ్డదో, మన సగర ఉప్పర సంఘం ఏర్పడ్డదో, బాజాప్తా సగర ఉప్పర సంఘం ఒక పిలిపించింది. మన కులాల పక్కన ఓన్లీ నాయుళ్ళు, రెడ్లు, రావులే కాదు, మన కులాల పక్కన కూడా, మన పేర్ల పక్కన కూడా మన కులాల యొక్క గౌరవం పెరగాలంటే సాగర్ అనే ఇలా పదాన్ని జోడించండి, మన కుల యొక్క పదాన్ని జోడించండి అంటే ఎక్కడ పోయినా, నేను తెలంగాణలో ఏ జిల్లా పోయినా అన్నా నేను రాములు సాగర్, అన్నా నేను వెంకటేష్ సాగర్, అన్నా నేను మల్లేష్ సాగర్ అని చెప్పి ఇలా సగర ఉప్పరుల యొక్క చైతన్యం, సగర రూప యొక్క ఐక్యత, గౌరవం పెరిగిందనే విషయాన్ని మనం అందరం మర్చిపోద్దని చెప్పి సదనం గుర్తు చేస్తున్నాం.
కరేడ సాయి చైతన్య, కరేడ సాయి చైతన్య.
చూడాలి చూడాలి, రెడీ రెడీ. ముంగటి ముంగటి ఇటు చూడాలి అన్న, ఇటు చూడాలి. Right right, next next next. అయిపోయింది, నెక్స్ట్ అయిపోయింది అన్న.
సత్తపల్లి సాయి శ్రీ. స్టేజ్ పైన మొమెంటో తీసుకున్న వాళ్ళే ఉండాలి.